నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆర్థిక వ్యవహారిక విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. విలువైనటువంటి వస్తువులు లేదా ఆభరణాలు కొనుగోలు చేసే సందర్భంలో వాటి యొక్క నాణ్యత విషయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అందరూ కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆరోగ్యప్రదమైనటువంటి ఇబ్బందులు పెద్దగా ఉండవు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాశీ విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వార్లకు చిన్న చిన్న సమస్యలు, చికాకులు ఎదురవ్వచ్చు. పెద్దవారితో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉండండి. సంయమనం కోల్పోకూడదు. అలాగే గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అన్ని రంగాల వారు ఈరోజు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని శంఖపుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు ఈరోజు పలు రకాల చర్చలు, అలాగే ప్రయాణ సంబంధమైనటువంటి అంశాల్లో నిర్ణయాలు తీసుకునే అవసరాలు ఏర్పడుతుంటాయి. పెద్దవారితో మాట్లాడే సందర్భం కావచ్చు, ఉద్యోగ రంగ కార్యక్రమాల్లో కావచ్చు, జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ప్రణాళికలు రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ అవసరం కోసం తగినటువంటి ధన సహకారం కూడా సకాలంలో మీకు అందుతూ ఉంటుంది. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో తొందరపడకూడదు, అజాగ్రత్తగా ఉండకూడదు. అలాగే వివిధ రూపాల్లో సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ పరమాత్ముని తులసీ దళములతో పూజించటం, వెన్నను నివేదన చేయటం మంచిది.
సింహరాశి వార్లకు షేర్ మార్కెట్ రంగంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. మీ ప్రత్యర్థులు పలు విషయాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నం చేస్తుంటారు. న్యాయ సంబంధమైనటువంటి వివాదాలు, వాటికి సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. పోటీతత్వాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోసేవ చేసుకోవటం, అలాగే పేదవారికి తగినటువంటి సహకారం అందించటం మంచిది. కన్యారాశి వార్లకు ఈరోజు ఉద్యోగ వ్యాపార పరంగా కొన్ని రకాల సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. తోటి వ్యక్తుల నుండి, తోటి ఉద్యోగస్తుల నుండి సహాయ నిరాకరణ చోటు చేసుకుంటుంది. అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులు, కుటీర పరిశ్రమ సంబంధమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులు లేదా దగ్గరి వారి యొక్క ఆరోగ్య విషయాలు కొన్ని ఇబ్బందులను కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. తులారాశి వారు కుటుంబ అవసరాల కోసం ఎక్కువగా ఖర్చులు చేస్తుంటారు. విద్యార్థులు ఆశించిన ఫలితాల కోసం ఎక్కువగా శ్రమకు గురి అవుతూ ఉండాలి. అలాగే చిన్నారుల వైఖరి పట్ల కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. తెలివితేటలతో వ్యవహరిస్తూ లక్ష్యాలను సాధించుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు కుటుంబ సభ్యుల యొక్క వైఖరి కాస్త ఇబ్బంది పెడుతుంది. మనస్తాపాలు కూడా చోటు చేసుకుంటాయి. క్రయ విక్రయాలలో జాగ్రత్తగా ఉండండి. అలాగే గృహ నిర్మాణ రంగంలో ఉన్నట్లయితే ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఇతరులకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారిక విషయాల్లో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం, దండకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు వాహనాలు నడిపే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తెలియకుండానే వ్యక్తిగతంగా కొన్ని తప్పులు జరిగిపోతూ ఉంటాయి. వాటిని సరిదిద్దుకోవటంలో ఇబ్బంది పడుతుంటారు.
అలాగే ముఖ్యమైనటువంటి పత్రాలు, ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంతాల నుండి అందినటువంటి కొన్ని వార్తలు ఇబ్బందులను కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం చింతామణి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికెతో పూజించటం, ఉండ్రాలను నివేదన చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవ్వచ్చు. అలాగే స్నేహితుల యొక్క సహకారం తగ్గిపోతూ ఉంటుంది. మొహమాటం వలన కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. విలాసవంతమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని అష్టోత్తర శతనామార్చనలతో పూజించటం మంచిది. కుంభరాశి వార్లకు వ్యక్తిగతమైనటువంటి సౌకర్యాలను పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. మీ ప్రయత్నాలకు అనుకోనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. ఎవరినైతే మీరు నమ్మి కొన్ని కార్యక్రమాలు ప్రారంభించాలని అనుకుంటారు, వారి నుండే సమస్యలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపార పరంగా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించటం, సంపెంగ పుష్పాలను సమర్పణ చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. అలాగే పలు రకాల వ్యవహారిక కార్యక్రమాల్లో ఆటంకాలు కూడా చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. సినిమా, రాజకీయపరమైనటువంటి అంశాల్లో మీరు మాట్లాడే సందర్భంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఉన్నతపరమైనటువంటి చదువుల కోసం తాపత్రయాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ యోగ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నారసింహస్వామి వారికి తులసీ దళములతో అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.